Hi hello welcome back to my YouTube channel. ఈరోజు నేనైతే స్ట్రీట్ ఫుడ్ గోబీ పకోడీ చేద్దామని రెడీ అయిపోయానండి. గోబీ పకోడీ ఎలా ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో అది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చూస్తున్నా కదా, ఈ విధంగా మనకి స్ట్రీట్లో మనకి బండి కాడ దొరకదు కదండి, ఆ విధంగా మనం ఎట్లా పకోడీ చేసుకున్నామో దాని ప్రిపరేషను, దానికి ఏమేం కావాలో అన్నీ నేను చూపిస్తానండి. ఇప్పుడు జస్ట్ మనం ఏంటంటే కాలీఫ్లవర్ ఫ్రెష్గా ఉండేది తీసుకొస్తున్నాను నేను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందంటే ఇప్పుడే మార్కెట్లో తీసుకొచ్చారు. ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉంది, వైట్గా చాలా బాగుంది, చూస్తే దానికి కూడా చాలా బాగుంది. ఇదేంటంటే మనం నీట్గా కట్ చేసి సన్న సన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలంటే పకోడీకి ఎంత పొడవు కావాలో ఆ పొడవు నేను చూపిస్తాను. ముక్కలు చూడండి, ఈ విధంగా ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండేది అయితే నీట్గా ఉంది చూడండి, ఎంత బాగుందండి ఫ్రెష్గా. దీన్ని ఏం చేస్తామంటే నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసి దీంట్లో పురుగులు ఏమైనా ఉంటాయి చూసుకోవాలి. నేనైతే ఫస్ట్ చెక్ చేసుకొని మొత్తం నీట్గా కట్ చేసి పెట్టేసుకొని దీన్ని ఒక ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి దీంట్లో కొంచెం ఉప్పు వేసి రుచికి సరిపడినట్టు ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. చూస్తున్నా కదా, అయితే దీంట్లో అయితే నేను కొంచెం రుచికి సరిపడినట్టు ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ ఇంకా నేను పకోడీలో ఉప్పు వేయనండి. ఇది దీంట్లో ఉడికేటప్పుడు ఉప్పు వేస్తే సరిపోతుంది. అందుకని దీంట్లోకి వాటర్ వేసేసుకొని దీన్ని బాయిల్ చేస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయాక దీన్ని నీళ్ళన్నీ మనం సపరేట్ చేసుకోవాలి. నాకైతే చూస్తున్నా కదా, నేను పెట్టేసి ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేటట్టు చూడండి, ఈ విధంగా ఉడికేటట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో నీళ్ళన్నీ సపరేట్ చేస్తున్నాను. నీళ్ళన్నీ సపరేట్ చేస్తాను చూడండి. నీళ్ళన్నీ సపరేట్ చేసిన తర్వాత నీళ్ళన్నీ సపరేట్ చేసాను. దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి దీంట్లోకి పసుపు, కారం, చూడండి కార్న్ఫ్లోర్ ఒక ఒక కప్పు వేస్తున్నానండి. మీకు రుచి కప్పు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తాను. మీకు రుచికి సరిపడినట్టు, అంటే మీకు క్వాంటిటీ తగ్గట్టు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి పసుపు చిటికెడు వేస్తున్నాను. దీంట్లోకి కారం ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. స్పూన్ వేయడం లేదండి, ఇది పెద్ద స్పూన్, అందువల్ల నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీకు క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. దీంట్లోకి కాస్త చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నాను. దీనికి ఫుడ్ కలర్ అనేది స్కిప్ చేసుకోవచ్చండి. నేను జస్ట్ నేను దీనికి కలర్ఫుల్గా ఉండే దానికోసం చిటికెడు వేస్తున్నాను. ఇవన్నీ బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. మీకు చూడండి ఇది ఎలా స్ట్రక్చర్ రావాలంటే నేను చూపిస్తాను, నీట్గా కలిపి చూపిస్తాను. ఈ స్ట్రక్చరు చూస్తున్నా కదా, ఈ స్ట్రక్చర్ ఇదే విధంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది నీట్గా కలిపి చూపిస్తాను ఎట్లా స్ట్రక్చర్ వస్తుంది ఏంటి అనేది. చూడండి ఈ విధంగా స్ట్రక్చర్ అయితే వచ్చేస్తుంది. దీన్ని మనం ఎక్కువసేపు స్టోర్ చేయకూడదండి. స్టోర్ చేసామంటే దీంట్లో మనం ఫస్ట్ ఉడికేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది ఎక్కువ అయిపోద్ది. అందువల్ల ఏంటంటే మీకు ఉప్పు మాత్రం సరిపోయిందో లేదో చూసుకొని, నాకైతే రుచికి సరిపడినట్టు ఉప్పు వచ్చేసింది. నేను ఫస్ట్ బాయిల్ చేసేటప్పుడు వేసానని చెప్పాను కదండి, నాకు సరిపోయింది, కరెక్ట్గా సరిపోయిందండి. అందుకని దీంట్లో ఫస్ట్ కళాయిలో హీట్ కళాయి హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసేసుకొని నీట్గా ఇదంటే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై అంటే కొందరు హైలో పెట్టేసి ఫాస్ట్గా అయిపోయేటట్టు డీప్ ఫ్రై చేస్తారు. అలా ఫాస్ట్గా అయ్యేటట్టు పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనకి పకోడీ అనేది క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా ఉండాలి. క్రిస్పీ క్రిస్పీగా ఉండాలంటే అది మీడియం ఫ్లేమ్లో ఉండాలి, చాలాసేపు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అందుకని అది క్రిస్పీ, అప్పుడు మాత్రమే అది క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా వస్తుంది. లేదు మనకి ఏంటంటే ఫాస్ట్గా అయిపోవాలని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసామంటే పైన వరకు నల్లగా వచ్చేస్తుంది, మాడిపోద్ది, లోపల వచ్చి ఉడకదండి కాలీఫ్లవర్. ఆల్రెడీ మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడక బాయిల్ చేస్తున్నాము, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అంటే మనకు నూనెలోనే ఫ్రై అవ్వాలి. ప్లస్ ఏంటంటే మనకి ఎక్కువ హైలో పెట్టేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువ పీల్ చేస్తుంది కాలీఫ్లవర్. అందువల్ల ఏంటంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నాకైతే నీట్గా హీట్ అయిపోయింది. దీంట్లో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈవెన్గా వదులుకుంటాను, ఒకదాని మీద ఒకటైతే వదలనండి, ఎందుకంటే ఇది అతుక్కోబద్ది. అందువల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈవెన్గా సైడ్ అంతా వదులుకుంటాను. ఇది వదిలేటప్పుడు కూడా జాగ్రత్త అండి, ఆయిల్ కొంచెం పైన పడుద్దేమో జాగ్రత్తగా చూసుకొని వేసుకుని. ఇది నేనైతే చూడండి అంటే మరీ ఎక్కువ డీప్ ఫ్రైకి పెట్టలేదండి, జస్ట్ మీడియంగా పెట్టాను ఆయిల్ అయితే. అందువల్ల అయితే నాకు పైన పడే ఛాన్సెస్ లేదు, అందుకని చూపిస్తున్నాను. చూస్తున్నా కదా, ఈ విధంగా అయితే ఒక్కటొక్కటిగా వదులుకోవాలి. వదులుకుందాన్ని మనం నేను లో ఫ్లేమ్లో అని చెప్పాను కదా, ఒక ఇది టూ త్రీ మినిట్స్ అయితే ఈజీగా కుక్ అవ్వద్దండి. తొందరగా అవ్వాలంటే వన్ మినిట్ అవుద్ది మనకి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టాను కదండి, దీన్ని అయితే టూ త్రీ మినిట్స్ అయితే ఈజీగా కుక్ అవుద్ది. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి బయట తినే ఫుడ్ కంటే వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తారో తెలీదు, మనకి ఎలా చేస్తారో తెలియదు. మనమైతే ఇంట్లో అయితే హెల్తీగా just five to six minutes అయితే మనకి ఈజీగా కంప్లీట్ అయిపోద్ది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం శ్రమ అనుకుంటాం కానీ తినేటప్పుడు మాత్రం చాలా చాలా బాగుంటుంది, అది మాత్రం నిజం. చూడండి ఈ విధంగా అయితే ఈవెన్గా వదిలేసాం కదా. ఇప్పుడు నాకైతే నేను దీన్ని తిప్పుతాను. ఏంటంటే మనకి బాగా సైడ్ అంతా ఉడికిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ చూడండి దీన్ని రివర్స్ చేసుకున్నాను. ఇది రివర్స్ చేసేటప్పుడు చూడండి ఎప్పటికీ నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇది ఫ్రై అయిపోయింది. ఇంకా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవ్వాలి కాబట్టి దీన్ని చూడండి ఎంత రెడ్గా అయిపోయింది. అంటే ఫుడ్ కలర్ వేస్తున్నాం కదా రెడ్గా వచ్చింది అనుకోవచ్చు. స్కిప్ చేసేసినా కూడా మరీ ఇంత రెడ్గా రాదు, కానీ ఫుడ్ కలర్ యాడ్ చేయకపోతే కాస్త రెడ్గానే వస్తుంది. కానీ ఫుడ్ కలర్ అనేది అవాయిడ్ చేయడం బెస్ట్. కాకపోతే నేను స్ట్రీట్ ఫుడ్ లాగా అని చెప్పాను కాబట్టి ఇంకా పిల్లలు ఒప్పుకోరండి. మనకి స్ట్రీట్ ఫుడ్ అంటే స్ట్రీట్ ఫుడ్ లాగే ఉండాలి, అందువల్ల కలర్ వేస్తాను. లేకపోతే నేనైతే ఫుడ్ కలర్ అయితే ప్రిఫరెన్స్ చేయను, అందుకని చూపిస్తున్నాను జస్ట్ మీకు. చూస్తున్నా కదా ఈ విధంగా అయితే నాకైతే ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయి దీన్ని సర్వ్ చేసేసుకున్నాము. దీన్ని తీసి నూనె అంతా సైడ్కి వంచుకొని తర్వాత దీన్ని టిష్యూ పేపర్లో మనం సర్వ్ చేసుకోవాలండి. ఫస్ట్ టిష్యూ పేపర్లో వేసుకుంటే ఆయిల్ అంతా పీల్ చేస్తుంది. తర్వాత మనం తినేటప్పటికి ఆయిల్ ఉండదండి, ఎక్కువ ఆయిల్ ఉండదు, తక్కువే ఉంటుంది. చూస్తున్నా కదా ఈ విధంగా అయితే స్ట్రీట్ ఫుడ్ ఇంట్లోనే మన పిల్లల కోసం హెల్తీగా మనమే ప్రిపేర్ చేసుకు పెట్టుకోవచ్చు. ఒక ట్రిప్ అయిపోయిందండి, ఇంకో ట్రిప్ అయితే వేస్తున్నాను. ఇదేంటంటే మనకి వేసే వేసేటప్పుడు ఏమో కొంచెం అనిపిస్తుంది, తినేటప్పుడు అసలు సరిపోదు పిల్లలకి. కానీ అది మనం ఏం చేయలేము. ఇంకా బై ఎక్కువ కాలీఫ్లవర్స్ ఎక్కువ తెచ్చుకుంటే మనకి పిల్లలకి అందరికీ బాగుంటుంది. చూసినా కదా ఫైనల్గా అయితే నాకు సెకండ్ ట్రిప్ అయిపోయింది. Thank you for watching. Have a nice day.